రింగ్ రింగ్ బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా దామరి మొగ్గ, మొగ్గ కాదురా మోదగ నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చలి కూర, కూర కాదురా కుమ్మరి మెట్టు, మెట్టు కాదురా మేదర సిబ్బి, సిబ్బి కాదురా సీపురు కట్ట, కట్ట కాదురా కావడి బద్ద, బద్ద కాదురా బారెడు మీసం, మీసం కాదురా మిరియాల పొడుం, పొడుం కాదురా పోత్రాజ్. 90s వాళ్ళలో ఇది పాడుకోని వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరు. అసలు తెలియని వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. అసలు 90s special ఈ పోయం. ఈ పోయంకి ఒక మెమరబుల్ ఉంది 90స్లో. అప్పట్లో అసలు ఇది డైలీ పాడుకునే వాళ్ళం. చిన్నప్పుడైతే చాలా సార్లు అసలు లెక్కలేనన్ని సార్లు పాడాను. మీరు కూడా 90స్లో ఉన్న వాళ్ళైతే మీకు కూడా ఇది గుర్తుంటే, తెలిసి ఉంటే ఖచ్చితంగా 90s వాళ్ళు మీరు మీ స్కూల్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మేము మీ మెమొరీ గుర్తుకొచ్చినట్లు అవుతుంది. సో తప్పకుండా మీరు కూడా 90s వాళ్ళైతే ఈ పోయం మీకు తెలుసుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఎంతమంది 90s వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ చిన్న కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోకండి. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.